ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయకర్తృభ్యో వంశర్షిభ్యో మహభ్యో నమో గురుభ్యః. నమః ప్రణవార్ధాయ శుద్ధ జ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ దక్షిణామూర్తయే నమః. దివ్యాత్మస్వరూపులైన ప్రియ ఆత్మబంధువులారా, మనం కొంతకాలంగా ఈ ఆధ్యాత్మిక ప్రవచనములను జరుపుకుంటున్నాం. ఇందులో భాగంగా ఈనాడు మన ప్రస్తావన ఏమనగా, మంత్రయోగము, లయయోగము, హఠయోగము, రాజయోగము అనే యోగాలు లేకుండా ఆత్మజ్ఞానాన్ని ఎవరైనా పొందగలిగినారా? మీరేమో అద్వైత సిద్ధాంతమే శ్రేష్టమైందంటారు, అసలు ఏది నిజము, ఏది వాస్తవము అనేటువంటి మొదలుగా గల అంశములపైన ఈ రోజు మనకున్న పరిజ్ఞానములో ప్రస్తావన చేద్దాం. నేడు సమాజములో ఎన్నో శాస్త్రములు వచ్చినవి. యోగ శాస్త్రములైతే అసంఖ్యాకంగా ఉన్నవి. అయితే మరి యోగాన్ని ఆచరించి మంత్రయోగము, లయయోగము, హఠయోగము, రాజయోగము ఇవన్నీ ఆచరించి సిద్ధి సిద్ధి పొందినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ ఎక్కువ కనపడేది వీళ్ళే మనకు. ఆత్మానాత్మ విచారణ చేసి సద్గురువుల ద్వారా శ్రవణ మనన నిధిధ్యాసన సాక్షాత్కారాలు పొందినటువంటి వారు కూడా ఉన్నారు. అయితే మనం ఎక్కువ మన దృష్టి యోగం మీద, ధ్యానం మీద, తపస్సు మీద, ప్రార్థనల మీద ఉండడం వల్ల మనం ఇదే కరెక్ట్ అనుకుంటున్నాం. కాబట్టి చరిత్రను బాగా విచారించి విశ్లేషణాత్మకంగా చూసినట్లయితే జ్ఞానయోగము అన్నిటికంటే శ్రేష్టమైంది, పరమోత్కృష్టమైందని మనకు తెలియబడుతుంది. సర్వవ్యాపకమై సర్వగతమైనటువంటి ఆత్మతత్వాన్ని తెలిపేటువంటివే ఉపనిషత్తులు. ఉపనిషత్తుల బోధయే ప్రశంసనీయము. పది ఉపనిషత్తులు, ఐదు వందల యాభై ఐదు బ్రహ్మసూత్రములు, ఏడు వందల శ్లోకములు భగవద్గీత, వీటినే ప్రస్థానత్రయ భాష్యము అన్నారు. యోగశాస్త్రాలు అధ్యయనం చేసేటువంటి వారు యోగ గురువులకు ఈ ప్రస్థానత్రయం కానీ తెలియకపోతే శిష్యుల పని అయిపోయినట్లే. యోగము, ధ్యానము, తపస్సు వీటితోనే తరించాలనేటువంటి బోధయే వారికి తెలిసిన బోధయే వారికి శిష్యులకు వారి శిష్యులకు బోధ చేస్తారు. మీరు తప్పుగా భావించరనే నేను మనవి చేసుకుంటున్నాను. కాబట్టి ముందే మనము శ్రోత్రియులు, బ్రహ్మనిష్ఠులైనటువంటి ఆగమ విధులైనటువంటి సద్గురువులను సమీపించాలి. లేదా ఎవరైనా ప్రాణాయామం చేసే నేర్చుకున్నటువంటి గురువుల దగ్గరకు వెళితే ఇది తప్ప రెండో ప్రపంచమే లేదని బోధిస్తారు. ఇది మానవ నైజము, తనకు తెలిసినదే సత్యమని బోధిస్తారు.
ఒకరు యోగం గొప్పదంటారు, ఇంకొకరు ధ్యానం గొప్పదంటారు, ఇంకొకరు తపస్సు గొప్పదంటారు, ఇంకొకరు ప్రాణాయామం గొప్పదంటారు, ఇంకొకరు శాంభవి ముద్ర గొప్పది అంటారు. మీరు తప్పుగా భావించక ఇందులో ఉన్న సూక్ష్మ సూక్ష్మాంశాలనే మీరు గుర్తించాలి. కాబట్టి ఇవన్నీ పరిమిత సాధనలే, అపరిమిత సాధన కాదు. అపరిమిత సాధన అనగా ఏమి? ఆ ఉపనిషత్తులు చేసినటువంటి ప్రబోధయే. వేదములో నాలుగు వేదములలో నాలుగు మహావాక్యములు బోధించినటువంటి బోధ కంటే తర్వాత బోధ లేదు. ఇవన్నీ కూడా చిట్ట చివరగా నదీనాం సాగరో గతిహి అన్నట్టుగా ధ్యానము, యోగము, జపము, పూజలు, వ్రతాలు, ప్రార్థనలు, ముద్రాభ్యాసములు ఇవన్నీ కూడా చిట్ట చివరగా చేరవలసిన గమ్యము బ్రహ్మాత్మైక్యత్వ విజ్ఞానమే. ఆ పరబ్రహ్మతత్వమునందు మాత్రమే ఇవి సోపాన క్రమములే గాని వాస్తవము కాదు. కాబట్టి ఇక్కడ పడే వర్షపు నీరంతా ఎట్లా ఎలాగైతే ఒక నదిలో చేరి నది మహానది చేరి సముద్రాన్ని చేరిన విధముగా మనము ఏ ఏ ఉపాసనలు చేసినప్పటికీ కూడా ఆ ఉపాసనల యొక్క పరమావధి ఆత్మవిచారణే. ఆత్మవిచారణతో తానే పరమాత్మ స్వరూపుడన్నటువంటి సత్యాన్ని మీరు ఏ రోజుటికైనా ఆమోదించవలసినదే, ఒప్పుకొనవలసినదే. కాబట్టి మానవునికి ఒక స్వభావం ఉన్నది, నేను చేసే సాధనే గొప్పదనుకుంటాడు, ఎదుటి వారిని తక్కువ చేయాలనేటువంటి భావన ఉంటుంది. కానీ సత్పురుషులకు, మంచి విజ్ఞానవంతులకు, సూక్ష్మగ్రాహులకు వినయ విధేయత ఉంటుంది. అందరము సహాధ్యాయులమే, అందరూ సోదర భావనతో మెలగాలి, ప్రతి ఒక్కరు కూడా సాధనలో అడుగులు వేస్తున్నాము అనేటువంటి సూక్ష్మబుద్ధి కొంతమందికి మాత్రమే ఉంటుంది. నేడు సమాజంలో సత్సంగాలలో చూడండి, నేను చెప్పిందే కరెక్ట్ అంటారు. కాదు కాదు, నేను చెప్పింది కూడా వినమని వాదనలు ప్రతివాదనలు జరుగుతూనే ఉంటాయి. వేదము వాదన లేనిది, వాదము లేనిది. ఒకవేళ వాదన ఏదైనా ఉందంటే సద్వాదన, సద్విమర్శ ఉండాలి, సత్సంగం ఉండాలి. అందుకనే జగద్గురు శంకరాచార్యులు వారు సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చలతత్వం, నిశ్చలతత్వే జీవన్ముక్తి అన్నారు. కాబట్టి సత్సంగము అంటే ముందుగా బాహ్యమైనటువంటి పరోక్షంగా సత్సంగం చెప్పారు. పరోక్షంగా సత్సంగం చేయకపోతే అపరోక్షంగా బ్రహ్మానుభవం కలగదు. ఏ నూరు మందిలో కోటి మందిలో ఒకరికి మాత్రమే ఆ అనుభవం కలుగుతుంది, భగవాన్ రమణ మహర్షి లాంటి వారికి.
రామకృష్ణ పరమహంస లాంటి వారికి, స్వామి వివేకానంద లాంటి వారికి, స్వామి రామతీర్థ లాంటి వారికి, ఇటువంటి మహాపురుషులు వారు పరమ వైరాగ్యముతో శాస్త్రములలో పురాణములలో ఏమున్నవో అవన్నీ వారు స్వానుభవమున గడించారు, సమాజానికి చక్కటి సందేశాన్ని ఇచ్చారు. కాబట్టి మనము ఏ కొద్దిపాటి విచారణనో కొద్దిపాటి సాధనో చేసి ఇదే పరమార్థము అని చెప్పి పరిధిని గీసుకుంటాం. ఈ మేరకే సత్యం అనుకుంటాం. సత్యము కాదు. మహనీయులు, మహాత్ములు, జగద్గురువులు ఏమి ప్రబోధించారో ఆ మార్గములో మనం ప్రయాణం చేసి నిరతిశయానంద సుఖప్రాప్తిని పొందవలెను. సుఖప్రాప్తిని పొందడం కాదు, ప్రాప్తి స్వరూపము తానేనని గుర్తించవలెను. ఆత్యాంతిక దుఃఖ నివృత్తి పరమానంద ప్రాప్తి. ముక్తిని పొందినందుకు గుర్తేమి? ఎంతటి శోకమైనా, ఎంతటి దుఃఖమైనా, ఎంతటి బాధ అయినా లవలేశం కూడా తన మనసు చెలించకుండా తన మనసు ఎప్పుడూ బ్రహ్మాకార భావనలో, సర్వాత్మ భావనలో ఉండాలి అంటాడు. కాబట్టి నేడు సమాజంలో ఒక్కొక్కరు ఒక్కొక్క పద్ధతిని అవలంబిస్తున్నారు. కాబట్టి ఇవన్నీ తప్పు కాదు. విశాల దృష్టి లేని కారణము చేత ఎవరికి ఏది అవసరమో దాన్ని తీసుకొని తరించాలనుకుంటున్నారు. ఇది కూడా కరెక్టే. కొందరు ప్రాణాయామం చేత తరించారు, కొందరు జపము ద్వారా తరించారు, కొందరు మంత్రానుష్ఠానం ద్వారా తరించారు. ఈ తరించడం అనే దగ్గర మాత్రం కొంత వ్యత్యాసం ఉన్నది. సద్యోముక్తి, క్రమముక్తి. ఈ చేసేటువంటి వారు వివిధంగా సాధనలు చేస్తున్నారు కదా. ధ్యానము, యోగము, జపము, పూజలు, ఉపాసనలు, వీటన్నిటికీ ఫలితమేమి? క్రమముక్తియే. మన ప్రవచనములలో అనేక పర్యాయములు తమకు మనవి చేసుకుంటూనే వస్తున్నాను. ఉత్తరాయణ పుణ్యకాలములో ఈ ఉపాసనలు చేసేవారు, ధ్యానం చేసేవారు, యోగం చేసేవారు, తనకన్నా భగవంతుణ్ణి వేరుగా ఉపాసన చేసేవారు ఉత్తరాయణ పుణ్యకాలములో ఉపాసనా బలము చేత, ధ్యాన బలము చేత దశమద్వారం గుండా ప్రాణాన్ని వదిలేసి సత్యలోకాన్ని చేరుకుంటారు ఈ సాధకులు. అక్కడ బ్రహ్మదేవునికి వేయి మహాయుగాలు గడవగానే రాత్రి కాలం కాలం వస్తుంది, ప్రళయం వస్తుంది. ఆ యొక్క బ్రహ్మదేవుని సముఖమున వీళ్ళంతా సగుణం నుండి నిర్గుణానికి, బ్రహ్మదేవుడు కూడా సగుణం నుండి నిర్గుణానికి మారే క్రమములో అక్కడ వారికి తత్వ విచారణ చేసి తనంతటి వారినిగా చేసుకొని విష్ణు పదాన్ని పొందుతారు, తిరిగి జన్మకు రారు. ఉత్తరాయణ పుణ్యకాలములో పయనించిన యోగి తిరిగి జన్మకు రాడు అని చెప్పి శాస్త్రములు ప్రసిద్ధములై మన ముందు ఉంచుతున్నవి. కాబట్టి ఎన్ని చెప్పినప్పటికీ కూడా శాస్త్రం ఏం చెప్పినది? ఇవన్నీ క్రమముక్తియే, ఇవన్నీ పరంపర సాధనయే, ఇవన్నీ బహిరంగ సాధనలే, శ్రవణ మనన నిధిధ్యాసనలే నిజమైనటువంటి ఆంతరంగిక సాధనలు అని చెప్పి ఉండలేదా? మీరు విని ఉండలేదా?
కాబట్టి ఏ ఒక్క సాధనో పట్టుకొని ఇదే పరమార్థము అనేటువంటి భావన కూడదు. అందరూ కూడా ప్రయాణికులే. అందరం కూడా పది అడుగులు ముందు నడుస్తుంటారు, కొందరు పది అడుగులు వెనకగా ఉంటారు. అయితే జ్ఞాన మార్గములో ఈ ప్రయాణమే లేదు, గమనము లేదు, గమ్యము లేదు, సాధనము లేదు, సాధ్యము లేదు. ఎప్పుడు అద్వైత సిద్ధాంతములో ఉపనిషత్తులు చెప్పినటువంటి ప్రబోధ ఏమిటి అంటే, మర్చిపోయిన నీ స్వరూపాన్ని, అనంతత్వాన్ని, పూర్ణత్వాన్ని సద్గురువుల ద్వారా శ్రవణ మననాదులు చేసుకొని సాక్షాత్కారములో మిగిలిపొమ్మనే ఉపనిషత్తులు బోధ చేస్తాయి. అదే క్రమములో గడిచిన కాలములో బృహదారణ్యకో ఉపనిషత్తులో యాజ్ఞవల్క్య మహర్షి తన భార్య అయిన మైత్రేయికి బోధించాడు. ఆయన సన్యాసాన్ని తీసుకొని తుర్యాశ్రమానికి వెళ్ళాలనుకున్నటువంటి తుర్యాశ్రమాన్ని గ్రహించాలన్నప్పుడు తన భార్యలిద్దరూ వారిద్దరికీ ఆస్తి పంపకాలు చేసి కా కాత్యాయిని తమ వాటా తమకు తీసుకున్నది. మైత్రేయి మాత్రం తీసుకోలేదు. బ్రహ్మవాదిని ఈ ధనము వలన నాకు అమృతత్వము ప్రాప్తిస్తున్నదా అని అడుగుతుంది. ఈ ధనం వల్ల ఇహములో సుఖంగా ఉండగలమే గాని పరానికి ఏ విధమైన సంబంధము ఈ ధనము లేదు, దాంతో సంబంధం లేదు. ఆస్తులు కానీ, అంతస్తులు కానీ, బహు పిల్లలు కానీ, బంధువులు కానీ ఈ వేటి వలన కూడా నకర్మణ న ప్రజయ ధనేన త్యాగే నైకే అమృతత్వ మానసు, వీటి వలన ఏ విధమైనటువంటి పరములో సుఖము నీకు ప్రాప్తించదు. ఒక్క త్యాగం వలనే సర్వ సర్వబంధాలను తెంచుకొని ఆత్మస్వరూపుడై మిగలడమే కైవల్య పదము, అమృతత్వము. కాబట్టి ఈ ధనం వలన ముక్తి మాత్రం కలగదు, ఇహములో సుఖంగా ఉంటామని చెప్పారు. కాబట్టి ఏ పరబ్రహ్మతత్వాన్ని అమృతత్వాన్ని మీరు పొందాలనుకుంటున్నారో అటువంటి బ్రహ్మతత్వాన్ని బ్రహ్మానుభవాన్ని మాకు బోధించి తర్వాత మీరు సన్యాసాన్ని తుర్యాశ్రమాన్ని స్వీకరించమని. ఎవరు? మైత్రేయి. అక్కడ అనేకమైనటువంటి ప్రశ్నలు సమాధానాలు జరుగుతాయి. అక్కడ వాది ప్రతివాదన జరుగుతుంది. ఎక్కడక్కడ మైత్రేయి అడుగుతుంది, కానీ యాజ్ఞవల్కుడు సమాధానం చెప్తూ ఉంటాడు. చిట్ట చివరగా ఆత్మతత్వాన్ని ఏ విధముగా దర్శించాలి, దానికి నిజమైన సాధనలేవి, నేరైన సాధనలేవని మైత్రేయి అడిగినప్పుడు దయామయుడైనటువంటి యాజ్ఞవల్క్య మహర్షి సమాజాన్ని దృష్టిలో పెట్టుకొని అందరికీ సమస్త మానవాళికి అందించినటువంటి ఏకైకమైనటువంటి సూత్రప్రాయమైనటువంటి వాక్యం ఈ శ్లోకం. ఆత్మావారే ద్రష్టవ్య శ్రోతవ్యో మంతవ్యో నిధిధ్యాసితవ్య. ఓ మైత్రేయే, నీవు ఆత్మనే చూడవలెను, ద్రష్టవ్య చూడవలెను, శ్రోతవ్యో శ్రవణం చేయవలెను, మంతవ్యో మననం చేయవలెను, నిధిధ్యాసితవ్య సాక్షాత్కారము కలిగి తీరుతుంది. ఇక వేరు మార్గము లేదు.
కాబట్టి అంతఃకరణ వృత్తి శ్రవణ మనన నిధిధ్యాసనలతో అంతఃకరణ వృత్తి పరిపాకము చెందుతుంది, సకల కల్మషాలు తొలగిపోతాయి. నేరైన సాధనము ఈ శ్రవణ మనన నిధిధ్యాసనలే, అనగా ధ్యానమే. అంటే ఇక్కడ ధ్యానం కాదు, ఆ స్వరూపాన్ని తదేకముగా చూడడమే ధ్యానం. కాబట్టి ఇక్కడ చెప్పినటువంటి వాక్యము అద్వైత సిద్ధాంతములో అమూల్యమైనటువంటి సందేశం. నేడు శంకరుల వారు కూడా తమ భాష్యాలలో ఇదే అంశాన్ని ప్రస్తావన చేశారు. కాబట్టి మరి యోగము ద్వారా మనం ఆత్మతత్వాన్ని పొందు పొందుతూ పొందాం కదా, ముక్తిని పొందాం కదా అంటే అది ఆ ముక్తి ఏ ముక్తి? గౌణముక్తి. సాలోక్యము, సామీప్యము, సారూప్యము, సాన్నిధ్యము, అదే సాయుధ్యం అని కూడా అంటారు. ఈ నాలుగు ముక్తులు గౌణముక్తులు. ఉత్తరాయణ పుణ్యకాలములో పగటివేళ శరీరాన్ని వదిలినటువంటి ఉపాసకుడు సత్యలోకానికి చేరుకొని క్రమముక్తిని పొందుతాడు అని చెప్పి, ముక్తస్వరూపుడవుతాడు అని చెప్పి శాస్త్రములు మనకు ప్రబోధిస్తున్నవి. కాబట్టి ఇప్పుడు మనం ఏమేమి చెప్పుకున్నామో ఈ సాధనలన్నీ కూడా పరంపరా సాధనల్లో చేరిపినాయి, ఉపాసనలలో చేరిపినాయి. కానీ ఉపనిషత్తులు మాత్రం చెప్పేటువంటి ప్రబోధ మాత్రము ఉపాసన కాదు. ఒకవేళ ఉపాసన ఎందుకు కా కొన్ని సందర్భాలలో శంకరులు వారు విద్య అనే శబ్దానికి ఉపాసనా జ్ఞానం అని చెప్పారు. కాబట్టి మనం తెలుసుకోవాలి, బాగా విచారణ చేయాలి, సద్గురువుల ద్వారా బాగా శ్రవణం చేయాలి, మన స్వబుద్ధితో ఏది నిజమైన తత్వమో మనకు మనముగా విచారణ చేసుకోవాలి. అంధవిశ్వాసాలకు అవకాశం ఇవ్వకూడదు. నేడు సమాజములో ఎన్నో సాధనల పేరుతో గ్రంథాలు వచ్చినవి, ఎన్నో ధ్యాన కేంద్రాలు ఏర్పడ్డాయి, ఎన్నో ప్రార్థనా కేంద్రాలు ఏర్పడ్డాయి. ఇవన్నీ కూడా మన భారతదేశంలో సనాతన కాలం నుండి వస్తున్నటువంటి సాంప్రదాయము, ఆస్తికమైనటువంటి తత్వం. కాబట్టి ఇవన్నీ కూడా మనల్ని ముందుకు నడిపించే క్రమమే, సోపాన క్రమములే. ఇవన్నీ ఆస్తికత్వాన్ని పెంపు పెంపొందించే దిశగా మనకు తోడ్పడతాయి. కాబట్టి నిజ నిర్ధారణ ఎన్ని జన్మలెత్తైనప్పటికైనా కూడా నేను పరబ్రహ్మస్వరూపుడు అనే అనుభవమే నీకు ముక్తినిస్తుంది. నేను వేరు దైవం వేరు అనేటువంటిది ముక్తినివ్వదు. అది చాలా టైం పడుతుంది, క్రమముక్తినిస్తుంది. చివరగా పదకవితా పితామహుడైన అన్నమాచార్యులు వారు కూడా వెంకటేశ్వర స్వామి మీద, శ్రీ వెంకటేశ్వర స్వామి పైన ఎన్నో కీర్తనలు రచించినప్పటికీ చివరగా బ్రహ్మం ఒకటే పరబ్రహ్మం ఒకటే అనేటువంటి తత్వాన్ని అనుభవానికి తెచ్చుకున్నాడు. ఇంత ఏల ఎవరెవరు ఎన్ని సాధనలు చేసినప్పటికి కూడా చిట్ట చివరగా అందరూ కూడా సర్వాత్మ భావన పొందవలసినదే, ఏకాత్మ భావన పొందవలసినదే. తాను పరమాత్మ స్వరూపుడే గాని అన్యము కాదని ఆ పరబ్రహ్మ మాత్రుడు తానేననేటువంటి అనుభవాన్ని గడించియే తీరవలెను. మరి ఏదైనా ఉపాసనా బలము చేత కొన్ని సిత్కళలు కొన్ని మహిమలు వచ్చితే ఇదే పరమార్థమని మాత్రం వాదించకూడదు. సర్వజనీనమై సార్వత్రికమై అందరికీ ఒకే అనుభవం ఉన్నదా, అదే నిజమైనటువంటి ముక్తి. అది సాధనలు కాదు. సాధన లేని సమయములో కూడా తాను పరమాత్మ స్వరూపుడు అన్నటువంటి స్థితి మాత్రము మన స్వరూపం ఎప్పుడూ మనకున్నది. అనుభవంలోనే ఉన్నాం, ఉన్నాం కనుకనే నేనున్నాననేటువంటి అనుభవం మనకున్నది. కానీ అది దేహేంద్రియ మనో దేహేంద్రియాదులతో కూడుకున్నదిగా అనుకుంటున్నాం మనం. కానీ ఆ నేననేటువంటి స్పృహ శరీరమునది కాదు, శరీరము జడము. చైతన్యము లేక ఈ వృత్తి పుట్టదు. అంతఃకరణ వృత్తియే ఈ నేననేటువంటి వృత్తి కూడా. సున్నము పసుపు కలిస్తే ఎట్టయితే పారాన్ని ఏర్పడిందో అలాగే జడమైనటువంటి శరీరము చైతన్యము కలవడం వలన ఈ నేననేటువంటి స్పృహ కలిగినది. ఈ నేననేటువంటి స్ఫురణ ఏది ఉండడం వల్ల స్ఫురణ ఉన్నదో అది ఏ ఆత్మ. కాబట్టి భగవాన్ రమణ మహర్షుల వారు కూడా ఈ నేనను బాగా ఏ మార్క మీరు అన్వేషణ చేసినట్లయితే అది పుట్టుచోటు లయమవును. నేను పుట్టుచోటు నేను లయం కావడమే ముక్తి, మోక్షము, కైవల్యము అని చెప్పారు. కాబట్టి మనము యోగశాస్త్రాలు కొంతమేరకు సహాయపడతాయి, మనోబుద్ధులను పరిపక్వత చేస్తాయి. యోగశాస్త్రాల వల్ల ముక్తిని పొందలేదా అంటే పొందారు. యోగశాస్త్రాల వల్ల కూడా కలగవలసింది జ్ఞానమే. మరి ఉపనిషత్తుల వల్ల ఉపనిషత్తుల వల్ల కలగవలసింది జ్ఞానమే. సర్వాత్మ భావన కలగవలెను, ఏకాత్మ భావన కలగవలెను. నిరంతరము ఆ బ్రహ్మాకార వృత్తిలో మనము శేష జీవితాన్ని గడపవలసి ఉంటుంది. తనను వీడి ప్రపంచము వేరుగా తోపదు, కనిపించదు. జలమును వీడి తరంగము ఏ విధముగా తోసదో, బంగారమును వీడి ఆభరణము ఏ విధముగా తోసదో, తన స్వరూపాన్ని వీడి ప్రపంచము వేరుగా కనిపించదు, వినిపించదు, అనిపించదు. తన ఉనికియే ప్రపంచము యొక్క ఉనికి. కాబట్టి సర్వము పరమాత్మ స్వరూపమేననేటువంటి తీవ్రాతి తీవ్రమైనటువంటి వైరాగ్యము మనకు ఉండాలి. ఆ వైరాగ్యము కూడా వివేక వైరాగ్యం ఉండాలి. సత్య వస్తువు యందు స్థిరమైనటువంటి నిష్ఠ.
స్వరూపనిష్ట. స్వరూపం ఉంటేనే నాకు కనపడేటువంటి ఈ ప్రపంచమంతా కూడా తోస్తూ ఉన్నది. స్వరూపము సామాన్యమైతే కనిపించేటువంటిది విశేషం. స్వరూపము పరమాత్మ అయితే తనకు కనిపించేది ఆభాస. అట్లా మనం గుర్తు చేసుకొని ఇప్పుడే ఇక్కడే సర్వకాల సర్వావస్థలందు కూడా తాను పరిపూర్ణ పరబ్రహ్మ స్వరూపుడే గాని తనకు తోస్తూ ఉన్నది తన యొక్క ఆభాసయే అనేటువంటి స్థిరమైన దృఢమైనటువంటి నిధిధ్యాసన మనకు ఉండవలెను. ఏదైనా ఒక ఆలోచన వచ్చినదా, ఓహో మనం ఎవరం, మనం చైతన్యం కదా, మనం ఇది కాదే అని మనం మనల్లో మనం గుర్తు చేసుకొని స్పృహలో ఉండడం. ఏదైనా కోపతాపాలు వచ్చినాయా కాస్త ఆలోచించి వీటికి సాక్షిగా ఉన్న స్వరూపమే కదా నేనని చెప్పి కోపముతో మమేకం కాకుండా ఎరుకుతో మమేకం కావడం. ప్రతి విషయమును ఎరుకుతో వ్యవహరించడము, ప్రతి విషయము ఉనికితో గమనించడము. కాబట్టి ఇవన్నీ కూడా మనము చాలా సూక్ష్మంగా చాలా తెలివితేటలతో ప్రతి విషయాన్ని కూడా గమనిస్తున్నామంటే మన స్వరూపము జ్ఞానస్వరూపమే. నేను అనేటప్పటికీ నీవు అవధులు లేనటువంటి, ఆవరణములు లేనటువంటి, అంతము లేనటువంటి పరిపూర్ణ పరబ్రహ్మస్వరూపుడు నేనేననేటువంటి సర్వాత్మ భావన సంపూర్ణముగా అనుభవంలో వచ్చినంత వరకు ధ్యానం కానీ, యోగం కానీ, జపము కానీ, పూజలు కానీ, ప్రార్థనలు కానీ, నిధిధ్యాసన కానీ వీటిని చేసుకొని చివరగా మరణించే సమయములో కూడా మరణానికి కూడా సాక్షిగా ఉన్నాననేటువంటి అభ్యాసాన్ని దృఢంగా నిలుపుకోవడమే నిజమైనటువంటి బ్రాహ్మీ స్థితి. హరి ఓం.